వీడు నా ప్రాణ స్నేహితుడు, వీడు లేకపోతే నా జీవితమే లేదు అని చెప్పడమే కాదు, ఆ స్నేహితుడికి ఆపద వచ్చినా లేదు తనని ఎవరైనా విమర్శించినా దానిని ఖండించేందుకు స్నేహితుడిగా ముందుండాలి. వాడే నిజమైన స్నేహితుడు. అలాంటి వ్యక్తి స్నేహితుడిని వాడు వీడు హరై ఒరై అనవచ్చు. కానీ ఆపద సమయంలో పిల్లి పాలు తాగుతూ నన్నెవరూ చూడ్డం లేదు అన్న సామెతగా తప్పుకుంటే తర్వాత ఆ స్నేహితుడిని పలకరించేందుకు కూడా అర్హత ఉండదు. mohanbabu విషయంలో ఇదే జరిగింది. rajinikanth నా స్నేహితుడు, నన్ను ఎంతో ఆదుకున్నాడు, వాడు లేకపోతే నా జీవితమే లేదు అని వేదిక లెక్కి చెప్పిన mohanbabu ఈ మధ్య rajinikanth ను రాజకీయంగా కొందరు విమర్శిస్తే కనీసం నోరు విప్పలేదు. ఎందుకని అంటూ అటు mohanbabu అభిమానులు ఇటు రజనీ అభిమానులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకో తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. సందర్భం ఏదైనా, అది సినిమా వాళ్ళ ఫంక్షనా ప్రైవేట్ ఫంక్షన్ అయినా జాంతానై సభా మర్యాద గాలికే. ఏకవచనంతో వాడు నా స్నేహితుడు, నేను వాడు కలిసి తిరిగాం, నేను అడిగితే రాయలసీమ రామన్న చౌదరి సినిమా కథ నా కోసం ఇచ్చేశాడు, వాడే rajinikanth నా స్నేహితుడు, నా సినిమాలో చిన్న క్యారెక్టర్ ఉంది చేయాలి అంటే వాడు తప్పక చేస్తాడు అంటూ కొన్ని వందల సార్లు రజనీతో సాన్నిహిత్యం గురించి డబ్బాలు కొట్టుకోవడం చూశాం. rajinikanth క్రేజ్ని, ఇమేజ్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ని దృష్టిలో పెట్టుకుని వాడు వీడు అంటూ బహిరంగంగా మాట్లాడుతూ
ఈరోజు ఉదయం వీడు ఫోన్ చేశాడు. చిరంజీవి వీరు అనమంటున్నారు, ఎట్లే కొత్తగా వీడు అని. ఏరా నేను హైదరాబాద్ వస్తున్నాను అన్నాడు. ఓకేరా అన్నాను. సాయంత్రం ఫంక్షన్ రా అన్నాడు. ఓకేరా అన్నాను. నేను మామూలుగా అడుగుతూ ఉంటాం, ఏరా భోజనం ఏమైనా కావాలన్నా, కారు కావాలి. ఏం వద్దురా నేను ఫోన్ చేస్తాను. అయిపోయింది. తర్వాత మళ్ళీ ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఫోన్ చేశాడు. ఏంట్రా డల్లుగా ఉన్నావు అన్నాడు. ఏం లేరా ఊరికి చెయ్యి ఏదో నొప్పి. ఏరా సాయంత్రం ఫంక్షను వస్తావా అన్నాడు. వస్తాను లేరా అన్నా. కానీ నేను గెస్ట్ కాదు కదరా, ఎవరు చిరంజీవి వీళ్ళందరూ ఉన్నా అన్నారంటే నేను లాస్ట్లో కుర్చీ వేసి కూర్చొని పెడతాను రా అన్నాడు. మన చిరంజీవిని ఎక్కడ కూర్చొని పెడతాను రా అన్నాడు. తొడ మీద కూర్చొని పెడతా అన్నాడు. వీడేదో దుర్యోధనుడు, అతనేదో ద్రౌపది అయినట్టు. ఎట్లా?
ప్రాణ స్నేహితులమంటూ బిల్డప్ ఇచ్చిన mohanbabu, అదేనండి మన స్ట్రైట్ ఫార్వర్డ్ వ్యక్తిత్వం కలిగిన కలెక్షన్ కింగ్, అంతటి స్నేహితుడు rajinikanth ను ఈ మధ్యన ఒక సంఘటనలో తీవ్రంగా అవమానించినప్పుడు కనీసం డిఫెన్స్ చేయలేకపోయారు. దీంతో rajinikanth మోహన్ బాబుల ఫ్యాన్స్ తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. mohanbabu కలెక్షన్ కింగ్ గానే కాక నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే మనస్తత్వం అంటూ స్టేజీల పైన తోటి వారిని వాడు వీడు అని సంబోధిస్తూ సీనియర్లను ఎటకారం చేస్తూ ఎప్పుడూ వార్తలు నిలుస్తూనే ఉంటారు.
తెలుగు సినిమా వజ్రోత్సవ సభలో mohanbabu చిరంజీవిని టార్గెట్ చేసి మాట్లాడిన విధానం సాటి నటీనటులపైన తనకున్న ఈర్ష్య, అసూయను తెలియజేశాయని మెజారిటీ ప్రేక్షకులు అభిప్రాయపడగా, ముక్కుసూటితనం మొండోడు అంటూ ఆయన అభిమానులు ఈలలు వేశారు. ఆ రోజు సభలో పవన్ కౌంటర్లు, చిరంజీవి సమాధానం అందరికీ తెలిసిందే. రాయలసీమ రామన్న చౌదరి సినిమా కథను rajinikanth కోసం సిద్ధం చేసుకున్నారని, ఆనాడు తనకి వరుస ఫ్లాపులు వస్తున్న సందర్భంలో తనను పిలిచి మరీ సినిమాను నా కోసం త్యాగం చేశాడని, వాడు నా నిజమైన స్నేహితుడు అంటూ mohanbabu బహిరంగంగా వ్యాఖ్యానించారు. అలాగే పెదరాయుడు సినిమాలో ప్రత్యేక అతిథి పాత్రలో rajinikanth తన కోసమే నటించాడని, వాడే నా నిజమైన ఫ్రెండ్ అని పలు సందర్భాల్లో mohanbabu తెలియజేశారు. ఇటీవల నందమూరి తారక రామారావు స్మారక సభలో rajinikanth పాల్గొని తెలుగుదేశం పైన, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు పైన కొన్ని వ్యాఖ్యలు పాజిటివ్గా చేశారు.
జనాలకు వచ్చి ఎంత మంచిది చేయాలి అని ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వతా అదే ఆలోచన. అండ్ ఇండియన్ politics మాత్రం కాదు, వరల్డ్ politics కూడా ఆయనకు తెలుసు. ఆయన వచ్చి ఒక దీర్ఘదర్శి, is a visionary. ఇది నేను చెప్పేది కాదు, ఇండియాలో ఉన్న అన్ని పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళకంతా తెలుసు చంద్రబాబు గారి ఘనత ఏంటి, ఆయన టాలెంట్ ఏంటి అనేది ఇక్కడ ఉండే వాళ్ళకంట బయట వాళ్ళకి చాలా బాగా తెలుసు.
అంతే, ఇంకేముంది, బ్రహ్మాండం బద్దలైనట్లు వరుస పెట్టి వైసీపీ నుంచి చోటా బడా లీడర్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు rajinikanth ను విమర్శించి ఎదురుదాడికి దిగారు.
తెలుగు రాష్ట్రాల గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు పిలిచాడు కాబట్టి అది చంద్రబాబు నాయుడు భజన సభగా మార్చేదానికి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడారా అనేది నాకైతే అర్థం కాలేదు.
నిన్న వచ్చాడు ఒక స్టారు, పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి స్టారు, ఇక్కడ జీరో, అక్కడ హీరో, ఇక్కడ జీరో. ఆ జీరో వచ్చి ఇక్కడ చెప్తాడు చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటుంది, వీడి విధానం బాగుంటుంది, వీడి పిండాకుడు బాగుంటుంది అని చెప్పి. అతను కూడా రామారావు బతికుండగా చంద్రబాబు నాయుడుకి వైస్రాయ్ హోటల్కి వచ్చి మద్దతు తెలిపినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యక్తుల్లో rajinikanth కూడా ఒకడు.
అయితే rajinikanth కి సపోర్ట్గా సినిమా పరిశ్రమ నుంచి ఎవరూ మాట్లాడలేదు, ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప. పవన్ కళ్యాణ్ వారాహి యాత్రలో rajinikanth లాంటి వాళ్ళను కూడా వదల్లేదు అంటూ రజనీకి తన సంఘీభావం బహిరంగంగా పవన్ తెలియజేశారు.
rajinikanth గారి అభిమానులు, బాబు ఫ్లెక్సీ పట్టుకున్నావు, rajinikanth గారిని కూడా వదలదయ్యా వైసీపీ వాళ్ళు.
తిట్టని తి- ఆయన ఎలా తిట్టారంటే అలా తిట్టారు పాపం ఆయన. ఆయన పెద్ద మనిషి పాపం, యోగానంద గారి శిష్యుడు, ఆయన్ని కూడా వదలలేదు వీళ్ళు. ఎవ్వరు కూడా ఎవ్వరు ఎవరిని మెచ్చుకోకూడదు, ఒక్క వైసీపీనే మెచ్చుకోవాలి. వైసీపీ మహానుభావులు, వైసీపీ దైవాంశ సంభూతులు, ఇంకెవరిని మెచ్చుకోకూడదు, ఎవరిని మంచి అనకూడదు పాపం.
తెలుగు రాష్ట్రాల్లో rajinikanth, mohanbabu friendship ని అభిమానించి వారి స్నేహానికి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వారు మాత్రం తీవ్రంగా హర్ట్ అయ్యారు. mohanbabu స్పందించి rajinikanth డిఫెన్స్ చేస్తే బాగుండేదని, ప్రాణ స్నేహితుడికి కష్టం వస్తే ఎక్కడా అంటూ తీవ్ర నిరాశకు లోనయ్యారు. రోజా మీద తీవ్ర వ్యాఖ్యలు చేసిన టీడీపీ ఎమ్మెల్యే పైన ఖుష్బు, రమ్యకృష్ణ, మీనా స్పందించి రోజాని డిఫెన్స్ చేసిన విధానం గుర్తు చేసుకుంటూ
I happened to witness the speech of ex-T D P Minister Bandaru Satyanarayana Murthy speaking ill about my friend Roja. While listening to this video, it hurt me a lot, both as a friend and as a woman. In this day and age, we as a country are placing ourselves to be the fifth largest economy of the world. But is this how feminism is represented in our country? How much more can women of this nation endure?
Bandaru Satyamurthy గారు రోజా గారి గురించి మాట్లాడిన ఒక వీడియో చూశాను. చాలా కష్టంగానే ఉంది అండ్ చాలా కోపం కూడా తెప్పిస్తుంది. ఒక ఆడది లైఫ్లో ముందుకు సాగుతుంది, పైకి ఎదుగుతుంది అనగానే ఇలాంటి మాటలా మాట్లాడడం పబ్లిక్గా. ఇలా మాట్లాడితే ఏంటి, వాళ్ళు భయపడి లోపలికి వెళ్ళి తలుపు మూసుకొని ఏడుస్తారనుకుంటున్నారా? టైమ్స్ have changed అండి. Times have changed and women are strong. Women empowerment is getting stronger. తన గురించి ఇలాంటి ఎంత చీప్గా మాట్లాడుతున్నారండి. This is not a done thing. దీన్ని క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు.
బాబులకు బాబు మోహన్ బాబు కూడా స్పందించలేదని, మిత్రుణ్ణి డిఫెన్స్ చేయలేదని, ఇలా చేశాడు ఏంటి అంటూ బహిరంగంగా విమర్శిస్తున్నారు. ఇక్కడ రోజాని సపోర్ట్ చేసిన హీరోయిన్లందరూ రేణు దేశాయిని, పవన్ కళ్యాణ్ అమ్మని, చంద్రబాబు సతీమణి భువనేశ్వరిని, ఇతర హీరోలను, కళాకారులను అవమానించినప్పుడు ఎందుకు స్పందించలేదు అంటూ ట్రోలింగ్కి గురవడంతో మనకెందుకు కాంట్రవర్సీ అని అనుకుంటూ మోహన్ బాబు భయపడి వెనకడుగు వేశారా అని సగటు సినీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఏదైనా ఒక విమర్శ వస్తే మనల్ని కాదులే అనుకుంటే ఏదో ఒక రోజు ఆ విమర్శ మన తలుపు తట్టుతుంది. అప్పుడు నీకు ఎవరూ కనిపించరు. ఇప్పటికైనా మనసు మార్చుకుని తప్పుని తప్పుగా, ఒప్పుని ఒప్పుగా చెబితేనే హీరోయిజం. అలా కాని పక్షంలో నీవు జీరో బాబు అని చెప్పక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.